వేయాలని అందులో.
హలో అండి, అందరికీ గుడ్ మార్నింగ్. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? మేము కూడా చాలా బాగున్నాం. మీరు అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నాము. లేచాము, ఇల్లు క్లీన్ చేసి పూజ అయితే చేసుకున్నాము. సో ఈరోజు అయితే మీనాక్షి గారు అయితే వడలు. హలో అండి, ఎలా ఉన్నారు మీనాక్షి గారు?
బాగున్నామమ్మా. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
ఈరోజైతే పొట్టు మినపప్పుతో వడలు అయితే చేస్తుంది అనమాట. ఫస్ట్ ఒక వాయి అయితే చేసేసాము. ఇగో ఇలా మార్నింగ్ తీసుకు నైట్ అనుకోలేదు, మార్నింగ్ నైట్ 11 అప్పుడు అనుకొని అప్పటికప్పుడు పప్పు తెచ్చి మార్నింగే నానబెట్టుకొని కొంచెం ఉప్పేసి రుబ్బేసుకొని ఇలా కవర్ మీద అయితే వేసింది అనమాట.
నెక్స్ట్ వీడియోలో ఇంకొక గారెలు చూద్దరు కానీ మసాలా గారెలు.
మినప వడలు వీటిని ఇదేమో మనమైతే నార్మల్గా ఉప్పు వేసేస్తే వడలు అంటాము. దీంట్లో జీలకర్ర, ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి ఇవన్నీ వేసుకుంటేనేమో మినప గారెలు అంటాము. సో
తర్వాత మసాలా గారెలు వేసి చూపిస్తానే.
ఈరోజైతే మీనాక్షి గారు చేస్తుంది అనమాట మా ఇంట్లో వడలు. ఈ శ్రీరామనవమికి వడలు చేస్తుంది.
ఏదోలేండి, అట్లా అట్లా ట్రై చేస్తున్నా. సునీతమ్మ గారి లాగా నేను అంత ఇదిగా చేయలేను. ట్రయింగ్ ట్రయింగ్ అండి గారెలు.
ఇదైతే చింతపండు గుజ్జునైతే కాగబెడుతున్నాం పులిహోర చేయటానికని.
ఈరోజు మా ఇంట్లో గారెలు, చింతపండు పులిహోర,
ఇంకా బీరకాయ టమాటా వేసి రోటి పచ్చడి, మామిడికాయ పప్పు. పట్టుకొని ఎలా పెట్టాలి కొంచెం ఇలా పట్టుకోండి.
ఓకే,
హలో అండి, అందరికీ నమస్కారం. అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు.
హలో అండి, అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? మేము కూడా చాలా బాగున్నామండి. మీ అందరికీ శ్రీరామనవమి శుభాకాంక్షలు అండి.
ఈరోజు మా ఇంట్లో నేను పులిహోర చేస్తున్నానండి, ప్రిపేర్ చేస్తున్నాము చింతపండు పులిహోర.
చింతపండు
మీ ఇంట్లో ఎలా చేస్తారో ఏంటో కామెంట్ రూపంలో తెలియజేయండి. ముందుగా అన్నం వేడివేడి అన్నం తీసుకొని కొంచెం గాలికి అలా ఆరబెట్టుకుంటే మెత్తగా రాకుండా పొడి పొడిగా వస్తుందని చెప్పి ఇలా రెడీ చేసి పెట్టుకోవడం జరిగిందండి. అలాగే ఇది వచ్చేసి చింతపండుని బాగా ఉడికించడం జరిగిందండి. చింతపండుని బాగా ఉడికించి ఇలా మెదుపుకున్నాం అనమాట గుజ్జుని. దీనిలో ఏం నూనె ఏం వేయకుండా జస్ట్ మసంతా చింతపండుని బాగా పిసికి ఆ వాటర్ని దగ్గరకు వచ్చేలాగా ఉడికించుకోవడం జరిగిందండి. దీంట్లో ఉప్పు కానీ పసుపు కానీ ఏం వేయలేదు. నువ్వు సౌండ్ అంతా మూసేస్తున్నావు నీ వీడియో. సో మా మీనాక్షి బాగా తిట్లు తింటుంది నా దగ్గర.
అలవాటు అయిపోయిందండి.
సో అదనమాట. అలాగే పోపు దినుసులు చూపిస్తాను. పల్లీలు, ఎండుమిరపకాయలు, తాలింపు గింజలు, పచ్చిమిరపకాయలు మధ్యలో ఘాట్లు పెట్టుకున్నాను. అలాగే ఇంగువ, మీరు ముద్ద ఇంగువ కూడా వాడుకోవచ్చు.
కరివేపాకు,
అలాగే కరివేపాకు, ఆయిల్, కొంచెం నెయ్యి కూడా కావాలనుకున్న వాళ్ళు నెయ్యి కూడా వేస్తారండి, మీ ఇష్టం, మీ టేస్ట్ తగ్గట్టుగా వేసుకోవచ్చు.
ఆయిల్.
సరేనా? ఆ తర్వాత పికిల్స్ ఛానల్లో వంకాయలు, ఇవి కూడా స్క్రీన్ షాట్ తీసుకోమ్మా. పికిల్స్ ఛానల్లో ఒక సిస్టర్ అడిగారనమాట, టమాటా, బీరకాయ, వంకాయ పచ్చడి చేయండి అన్నయ్య అని చెప్పేసి, చాలా బాగుంటుందని చెప్పేసి. అవును తల్లి, ఆ పచ్చడిని అందరికీ నేను కూడా చూపించాలనుకుంటున్నాను. పికిల్స్ ఛానల్లో ఉంటుంది, తప్పకుండా చూడండి. ఓకే, ఇప్పుడు చేసే ప్రాసెస్ చూద్దాం. ఇది చిందించి కొడుతుంది బాగా, పర్లేదు. ఓకే కానీ
కళాయిలో ఆయిల్ వేసాం వడలు కానీ.
సో ఇప్పుడు పోపు పెట్టేసుకుందామండి. ఒక నిమిషం వెయిట్ చేద్దాం, ఆపేసాయి. శ్రీరాముని చరితమును చూడగరండి, శ్రీ సీత కథారామ జగదానందకారక జయ జానకి ప్రాణనాయక. నువ్వు సౌండ్ ఇక్కడ. కారక జయ జానకి ప్రాణనాయక, శుభ స్వాగతం ప్రియ పరిపాలక, మంగళతరమౌ నీరాక, ధర్మానికి వేదిక అవుగాక, మా జీవనమే ఇక పావనమౌగాక, నీ పాలన సీనన. ఎంత బాగుంటుంది పాట.
పల్లీలు అట్టున్నాయి.
సో ముందుగా అన్ని ఆయిల్ వేడెక్కుతుంది, ఇందులో ఇంగువ వేసుకున్నాను. మాకు ఇంగువ అంటే చాలా ఇష్టం. ఒక ఆవిడ పెట్టింది, నాకు ఇప్పటికీ గుర్తుంది. అంటే పచ్చళ్ళు ఎల్లిపాయలు వేసినందుకు రక్తమాసాలు తినే వాళ్ళకి ఏం తెలుస్తుంది ఇంగువ వాసన అంట. స్క్రీన్ షాట్ అమ్మ,
ఇంగువ ఎప్పుడు వాడుతూనే ఉంటాం మేము.
అందరికీ అది తెలియదులే వాళ్ళకి. చుక్కలు తెమ్మన్నా తెంచుకురానా, చూస్తావా నామైనా, చేస్తాలే ఏమైనా, నిన్నే రప్పిస్తాను.
ఇవే ఇక్కడ పెట్టండి గంట.
ఇటు
అది వీడియోకి ఇంకో గిన్నె పెట్టా రెడీగా.
పోపు దినుసులు
వస్తుంది.
పల్లీలు టప టప అంటారు. వీడియో తీసి రావట్లేదు దానికి. ఇలా ఉంటుంది అమ్మ, ఇలా పెట్టేసి వస్తే నీ దుంపదగా
రానా నేను వీడియో?
నాకు భయం వేస్తుంది.
నీ అంకమ్మ.
నువ్వు లోపల.
నాకు నూనె తులుతుంది కదా, భయం వేస్తుంది.
మేము ఉన్నాలే, భయపడకుండా.
భయం వేస్తుంది ఇప్పుడు నీకు భయం
ఆన్ చేశారా?
ఆన్ చేసా.
వేసిందిలే, వేసిందిలే.
నేను కలబెడితే ఇవ్వండి.
వద్దొద్దు, ఫస్ట్ ఫస్ట్ స్టవ్ తగ్గించాల్సి ఇంకా.
తగ్గిస్తా. ఎంత ఏమంటారు?
ఫస్ట్ వేసే.
చింతపండులో వేయలేదు ఫస్ట్ ఒక స్పూను.
ఇంకొంచెం వెయ్యి. చాలు.
చింతపండులు ఎందుకు వేయలేదంటే సపరేట్ కాగబెట్టుకునేప్పుడన్నా పచ్చళ్ళల్లో కావాలంటే గుజ్జు వేసుకోవచ్చని.
అబ్బా పడింది.
ఇది పసుపు పట్టి చిన్న పసుపు కొంచెం బట్టలు నేను అంటిద్ది అనమాట. ఉతికినా పోదనమాట. పడేసాను.
నేను పడేసుకోలే, అతను తులుతున్నా.
మా కన్ను మీద పడుతుంది.
నువ్వు పడేసుకున్నావా? దూరం జరుగు. అసలు ఈ చిన్న సెట్ తీయడమే తప్పు. నువ్వు అప్పటికే అన్న ఇది ఎందుకు ఇచ్చావని. స్క్రీన్ షాట్.
మా కన్ను మీద పడింది. నీ పులిహోర ఏమో కానీ నా కన్ను మీద పడింది నూనె చుక్కొచ్చి. కరివేపాకు
ఆహా, కరివేపాకు అందులో వేయను, కొంచెమే కరివేపాకు అందులో వేస్తా. జరుగు జరుగు.
అయ్యో నా మీద పడింది. నేను అమ్మ ఇప్పుడు పాడవలేండి, డ్రెస్ పాడవదు. 2 చుక్కలు పడ్డాయి మీ మీద. కొత్త షర్టు, పెళ్లి బట్టలు వేసుకున్నారు మా వారైతే ఈరోజు.
పల్లీలు మంచిగా వేగాలి, కరకర కరకరలు ఆడాలి.
ఇప్పుడు అర్థమైందా, ఆడవాళ్ళు కొత్త చీరలు కట్టుకుంటే వంటగదిలోకి ఇందుకే రారు, ఇలాంటి చిందులన్నీ చీరల మీద పడుతుంది.
మేము ఎమ్మడే కెమెరా తిప్పలేదు ఇవ కొంచెం.
ఇప్పుడు చెప్పమ్మా.
కొత్త చీరలు కట్టుకొని
హాయ్ మీనాక్షి, ఇటొచ్చే ఇటొచ్చే తీస్తా
హాయ్ అండి, శ్రీరామనవమి శుభాకాంక్షలు అందరికీ.
వంటగదిలోకి వస్తే ఇలా పసుపు చిందులు నూనె చుక్కలు పడతాయని భయం.
చెప్పు.
అందుకే రెడీ అయితే వంటగదిలోకి అస్సలు రావు.
అందుకే నేను డ్రెస్ వేసుకున్నానండి, గోళ లేదు.
సో మీనాక్షి చాలా మంచిది, బంగారం.
అబ్బో ఓ అమ్మనే,
మా అమ్మేది ఎక్కడుంది?
మీ అమ్మనే.
ఎక్కడ కూర్చుంది?
అత్తయ్య, అత్తమ్మా, అత్తమ్మా జడేస్తున్నా.
డోర్ వేసిందా? స్టవ్ ఆఫ్ చేసుకోవాలా?
పల్లీలు కొంచెం వేగాలి. సాల్ట్ లేదు.
ఇంకో ఇక్కడ ఉంది.
బేసిక్గా చింతపండు కూడా సాల్ట్ వేయచ్చు. ఓకే, ఇది ఒక పద్ధతి.
అంటే నేను మీరిద్దరు వేస్తే తెలిపోదని.
ఆగు,
చింతపండు ఇప్పుడు వేసుకోవాలా?
ఇదొక పద్ధతి.
కొంచెం పల్లీలు కరకరలాడకుండా కొంచెం మెత్తగా ఉంటాయి కానీ బాగుంటుంది ఇలా కూడా. కొంచెం కరకరలాడితే ఇష్టము, కొంచెం ఇష్టం. స్టవ్ ఆఫ్ చేస్తున్నానండి. సాల్ట్ కూడా వేస్తున్నాను దీంట్లోనే. ఇటు వచ్చేస్తావా? మంచిగా ఉందా?
మంచిగా ఉంది.
జగదానందకారకాయ జానకి నాయక స్వాగతం ప్రియ పరిపాలక. బేసిక్గా అయితే నేను చేతనే కలుపుతాను.
కలపండి, అడిపోతున్నాం ఉండండి. మా వారి డ్రెస్ ఈరోజు ఇలా.
మా ఇంటి దగ్గర చెప్పబోతుంది ఏంటి?
పప్పు గడుగు వస్తుంది అంటుంది. ఇలా వడలు కుదిరేదాకా ఆమె టెన్షను. ఏదోనంట.
ఏంటో మరి. సో మొత్తం ఇలా కలుపుకుంటున్నాను. దగ్గరికి వచ్చే నన్ను చూపించడం ఏముంది? పులిహోర చూపించాను.
చిన్నప్పుడైతే అంటే 5th class 4th క్లాస్లో గుడికి వెళ్ళి పానకం పోసేదాకా గంటల కొద్దీ లైన్లో నిల్చునేవాళ్ళం. నీకు ఎక్కువ వచ్చింది నాకు ఎక్కువ వచ్చింది కొట్టుకునేవాళ్ళం పానకం కోసం.
మా దగ్గర అయితే డ్రమ్ములో పోసి అక్కడ పెట్టేవాళ్ళు, ఎవరు కావాలంటే వాళ్ళు తాగొచ్చు, ఎంత కావాలంటే.
అక్కడేమో లైన్లో మా చిన్నప్పుడైతే కళ్యాణం అయిపోయిన తర్వాత అందరినీ ప్రసాదాలు పెట్టేటప్పుడు ఒక గ్లాస్ తీసుకొని వెళ్తే దాంట్లో పోసి ఇచ్చేవాళ్ళు.
ఓకే.
అప్పుడు ప్లాస్టిక్ ఎక్కువ లేదు కదా, ఇంట్లో బాక్సులు గ్లాసులు తెచ్చుకోమనేవాళ్ళు.
ఈ చిన్నప్పుడు ప్లాస్టిక్ లేవా?
ఇస్త్రాకులు కూడా మా అమ్మే కుట్టేది. నా పెళ్ళప్పుడు కూడా ఉప్పులమ్మకైనా ఫంక్షన్లకైనా మోదుగాకులతోనే ఇస్త్రాకులు కుట్టేవాళ్ళు. వాటిలోనే భోజనాలు పెట్టేవాళ్ళు ఇంట్లో దేవుళ్ళకైనా ఫంక్షన్లకైనా దేనికైనా. ఇప్పటికీ కుట్టిద్ది మా అమ్మ ఇంట్లో ఉప్పులమ్మ పెట్టుకునేటప్పుడు. ఆకుల్ని తీసుకొచ్చేసి మొత్తం వాటిని ఒకదాని మీద ఒకటి ఒకదాని మీద పెట్టేసి మొత్తం ఒక ఇట్లా పేరుస్తారు. పేరు చిన్నదా ఒక పెద్దదా.
ఈ వీటిని మాత్రం ఇట్లా అంటున్నాను, గట్టిగా మెదపట్లేదు, మీకు అనిపిస్తుంది ఏమో అలాగా. జస్ట్ ఈ గట్టిగా ఉన్న పిల్లల్ని ఇలా చేస్తున్నాను. మేము పిల్లలు అంటాం, గట్టి పిల్లలు అంటాం.
మా యోధాకి ఇష్టం పులిహోర. యోధ ఇక్కడ లేదు కదా, మధు వాళ్ళ ఇంట్లో ఉంది. మా సునీతకు కూడా చాలా ఇష్టం, నాకు కూడా చాలా ఇష్టం.
మన కవితక్క పంపించింది, బాగుంది పులిహోర కదా.
మా కవితక్క పంపించింది, చాలా బాగుంది.
అప్పుడు ఇసిరాకులు కట్టు వచ్చేసి 30 రూపాయలు, దాంట్లో 100 ఆకులు ఉండేవి. నేను కూడా కుట్టేదాన్ని హాలిడేస్లో టీవీ చూసుకుంటూ.
ఒక పని వస్తే నేర్చుకుని తప్పేముంది, ఏ పనైనా నేర్చుకోవచ్చు.
ఈని పుల్లలతోని వాటిని ఆకులు కుడతారు, భలే ఉంటాయి. సాంబార్ పోసిన ఎటు పో తెలుసా చేత్తో కుట్టిన ఆకుల్లో. ఊళ్ళల్లో ఇప్పటికీ కొందరు కుడతారు అవి ఇస్త్రాకులు ఇంట్లో ఉన్న వాళ్ళు.
యోధా పెళ్ళికి మళ్ళీ అలాంటి సిస్టమ్ తీసుకురావాలి. అవే ఆకులు కుట్టినవి, ఆ ఓల్డ్ పద్ధతి అంతా కూడా తీసుకొస్తే భలే ఉంటుందేమో కదా.
అవును, కొబ్బరి కొబ్బరి మట్టలతో పెళ్ళి పందిరేస్తే మస్తు ఉంటుంది అది.
కొబ్బరి మట్టలతో అల్లింది. అవును అవును, అవన్నీ భలే ఉంటుంది ఆ పద్ధతి అసలు. ఒకే కెమెరామెన్ పెట్టి అక్కడ ఎవరికి డిస్టర్బెన్స్ లేకుండా, ఊరికి ఎన్ని 100 కెమెరాలు పెట్టకుండా ఒకే కెమెరా పాతకాలం పద్ధతిలా చేస్తే అప్పట్లో పెళ్ళి కనిపించేది. ఇప్పుడు అందరు ముందు కెమెరామెన్లే ఉంటున్నారు.
ముందు ఫోటో షూట్ చేసిన తర్వాత అన్నీ చేస్తున్నారు.
సో నేనైతే ఇప్పుడు మర్చిపోయానండి మీ అందరికీ చెప్పడము. మేమైతే శుభమ్స్ అని ఒక స్టార్ట్ చేయబోతున్నాము. అందులో ఏంటంటే camera and makeup, photography, videography and అలాగే మేకప్, ఈ మూడు మేము అరేంజ్ చేయగలుగుతాము మీ పెళ్ళిళ్ళకి, శుభకార్యాలకి. దానికి సంబంధించిన నెంబర్ కూడా ఇస్తాను, ప్యాకేజీలు కూడా ఉంటాయి దాంట్లో. So basic, mid, premium. So మీకు ఏది కావాలో సెలెక్ట్ చేసుకుంటే దాన్ని బట్టి మీకు ప్రైజెస్ అవైలబుల్గా ఉంటాయి. సో ఎక్కడైనా సరే మేము వస్తామన్నమాట, చేస్తాము. సో ఈరోజు శ్రీరామనవమి సందర్భంగా దాన్ని అనౌన్స్మెంట్ చేస్తున్నాను. Okay, thank you so much watching అండి. నేను ఆర్భాటంగా ఏది హడావుడిగా ఓపెన్ చేయను, జస్ట్ సింపుల్గా చేస్తాను, వర్క్ గ్రాండ్గా చూపిస్తాను. ఓకేనా అండి, thank you so much. అయిపోయింది, ఇప్పుడు చూద్దురండి.
సో ఎవరి ఇళ్ళల్లో పెళ్ళిళ్ళు కానీ ఫంక్షన్లు కానీ ఉంటే ఒక నెంబర్ అయితే ఇస్తాము, ఆ నెంబర్కి ఫోన్ చేస్తే మొత్తం చెప్పేస్తారు.
ఇప్పుడు దీంట్లో కరివేపాకు వేసుకుంటాం. కరివేపాకు ఇది కరివేపాకు ఇప్పుడు వేసుకుంటే బాగుంటుంది.
ఇప్పుడు మనం చింతపండు ఉడకబెట్టే పని లేకుండా ఒక పౌడర్లా చేస్తున్నారు కదా.
మన దగ్గర ట్రై చేసుకోవచ్చు ముందుగా, కానీ
కానీ ఎంతైనా చింతపండు ఉడకబెట్టి చేసిన టేస్ట్ వేరుంటుంది, పౌడర్తో చేసిన టేస్ట్ వేరుంటుంది. నేను కడుపుతో ఉన్న అన్ని రోజులు ఉదయం, మధ్యాహ్నం, నైట్ సద్ది పులిహోర కూడా తినేదాన్ని నేనైతే 2 రోజులు, అంత ఇష్టం చింతపండు పులిహోర.
సో ఇదన్నమాట. మీకు ఎవరికి నచ్చింది కామెంట్ రూపంలో తెలియజేయండి. సో ఇప్పుడైతే మంచిగా ఇస్త్రాకు తెచ్చాము, ఇస్త్రాకులు అన్నీ పెట్టుకోవాలి మేము.
మన ఇంట తెలుగింట పులిహోర ఓ ప్రత్యేకత, కాదంటారా అవునంటారా మీరైనా చెప్పరా. చింతపండు పులిహోర చేశానిలా చూడండి పూర్తిగా మీరందరూ. సో చేయటం అయిపోయిందండి. పక్కకు కూడా తీసాం కొంచెం. మీది మేము టేస్ట్ చేసి ఎలా ఉందో చెప్తాం. Thank you. పచ్చడి చేస్తున్నా తింటారా చూస్తారా వీడియో చేస్తారా ఈ తీరులో. బీరకాయ తెప్పించాను, టమాటా తెప్పించాను, పచ్చి మిర్చి చింతపండు వంకాయ ఇక్కడ వేసాను ఎండి, అన్ని కలిపి చేస్తాను ఎండి. రాగం లేకపోయినా తిట్టుకోవద్దండి, పచ్చడి మాత్రమే మీరు చూడండి. మీరు చూడాలని నా ఈ ప్రయత్నము, 1000 పచ్చళ్ళు నేను చేస్తాను. శ్రీరామనవమి శుభాకాంక్షలండి, పిల్ల పాపలతో చల్లంగా ఉండండి. ఇదిగోండి చట్టి గిన్నెలు పెట్టాను, స్టవ్ వెలిగించి వేడి చేస్తాను. పావు కిలో సగము బీరకాయలు, దానికి పోటీగా టమాటాలు, పచ్చిమిర్చికి పెట్టారు ఘాటు, చింతపండు గుప్పెడు, వంకాయలు కోసి ఉప్పు నీటిలో వెయ్యడం మర్చిపోవద్దండి, కమురు పడుతుందండి. చట్టి గిన్నె వేడవ్వగానే అందులో నూనె వేయండి. నూనె బాగా వేడెక్కగానే మిర్చిని అందులో వేయండి. మిర్చికి కాటు పెట్టుకోవాలి, లేకపోతే తుల్లి పడుతుంది. పట్టు బట్టలపై చుక్కలడతాయి, ఇంట్లో భార్యతో తిట్లు పడుతాయి. ఆహా నా పచ్చడి, ఆహా నా పచ్చడి.
ఇదిగో రండి మీరే చూడండి, ముందుగా వేస్తున్న పచ్చిమిర్చిని. వామ్మో కారము ఉంటాయా అని భయమేస్తోంది నాకు కూడాను. పచ్చిమిర్చి వేగాయండి, అందులో జీలకర్ర వేయండి. పచ్చిమిర్చి అబ్బ వేగాయండి, అందులో జీలకర్ర వేయండి. ఆ తరువాత బీరకాయ ఆహా వేసేయండి. ఇప్పుడు వేస్తున్న వంకాయలు ఆహా నాకెంతో ప్రియమైన కాయలు. వంకాయ ముక్కలు, ఈ వంకాయ ముక్కలు తిట్టుకుంటూ చూడద్దు నా వీడియో, బోరు కొడుతుందా ఈ పాటతో. ఆడుతూ పాడుతూ పని చెయ్యాలంటారు, దాన్ని నేను పాటిస్తే నన్ను తిడుతారు. వంకాయలు కొద్దిగా మగ్గగానే వేసుకోండి టమాటా ముక్కలు. పావు కిలో వరకు తీసుకున్న టమాటాలు, గుప్పెడంత గుప్పెడే చింతపండు, కొత్తిమీర కూడా వేసి ఉడికించండి. ఇప్పుడు కలుపుకొని మూత పెట్టండి. 7 నిమిషాలు అలా వదిలేయండి. తర్వాత పచ్చడికి సిద్ధమౌనండి.
ఇందాక మార్నింగ్ అయితే ఒక ప్లేట్ వరకు మేము టిఫిన్ కానీ ఒక వాయి అయితే నార్మల్గా పొట్టు పప్పుతో పొట్టు పోకుండానే వేసుకున్నాము. కరకరలాడుతూ చాలా బాగా వచ్చాయి. ఇప్పుడైతే ఒక 4 గంటలు అయితే ఈ మినపప్పు అయితే బాగా నానింది. నీట్గా పొట్టు లేకుండా నీట్గా కడిగాము. కడిగిన తర్వాత పక్కనైతే పెట్టుకున్నాము. మంచిగా నీట్గా కడిగింది మా మీనాక్షి గారు. కడిగి పక్కనైతే పెట్టుకున్నాము. ఇప్పుడు ఉల్లిగడ్డ, పచ్చిమిర్చి, కరివేపాకు, జీలకర్ర, అల్లం ముక్క అయితే తీసుకొని కచ్చా పచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఈ పప్పును కూడా ఈ మిక్సీ జార్లో వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. మా దగ్గర గ్రైండర్ లేదు కాబట్టి మిక్సీ పట్టుకుంటున్నాం. కింద పప్పు వేసుకున్న తర్వాత ఇవి కూడా వేసింది. కచ్చా పచ్చాగా పట్టుకొని ఇప్పుడైతే వడలు వేసుకోవాలి. కళాయి
ఒక్కసారి చూడాలి మీరిలా, స్టవ్ ఆఫ్ చేసుకోవాలి అలా. వెళ్దామా మనము రోటి దగ్గరికి, నూరుదామా ఈ పచ్చడిని. ఇంకేదో చేస్తున్నారు,
గారెల పప్పు రెడీ.
గారెల కోసం మా చెల్లెమ్మ రోలు తెచ్చి పెట్టింది మా పెళ్ళాము, వెళ్ళి నూరుదాము ఈ పచ్చడిని, ప్రాస కోసము చూడద్దు, నా భాష మాత్రమే వినండి. ఓకేనండి, మీకు బోర్ కొట్టించింటే క్షమించండి, సరదాగా ఏదో అలాగా వీడియోలో, సరేనా? ఒక్క నిమిషం చల్లారనిద్దామండి, ఒకే ఒక్క నిమిషం అన్నమాట, ఎందుకంటే వేడివేడిగా ఉండి చిందుతాయి. కొంచెం చల్లారనిచ్చి రోడ్డు దగ్గర పచ్చడి నూరేద్దాం, ఎంత కమ్మగా ఉంటుందో.
కాగిందా? కాగలేదు.
పిండి అయితే రుబ్బి ఒక బౌల్లో అయితే వేసుకున్నామండి. ఇప్పుడైతే గారెలు అయితే వేస్తున్నాము. ఆయిల్ అయితే మా మీనా గారు అయితే కళాయి తీసేసి కళాయిలో మాడిపోతుందని చెప్పేసి సట్టి గిన్నెలో ఆయిల్ అయితే పోసి పెట్టింది. గారెలు ఎలా వస్తాయి ఏమో, మా వారు ఎలా తింటారేమో నాకైతే తెలియదండి.
మా అన్నయ్య నేను ఎలా వండినా తింటారండి, ఏం పర్లేదు.
నాకైతే తెలియదండి. ఇప్పుడైతే గారెలు వేస్తుంది. ఏమంటావు ఇందాకను? మసాలా గారా?
యా,
మసాలా వడనా?
మసాలా గారె. మేము ఆంధ్రాలో గారెలు అంటామండి, ఇక్కడ వడలు అంటారు.
వడలంటేనేమో ఉల్లిపాయ కొన్ని వేస్తారు కొందరు, కొందరు ఉల్లిపాయ వేయకుండా చేస్తారు.
ప్లెయిన్ గారెలు చేసుకోవచ్చు, ఇట్లా కూడా చేసుకోవచ్చు అండి. మనం అంటే టేస్ట్ కావాలంటే ఇట్లా మసాలా అంటే ఉల్లిపాయ, జీలకర్ర, అల్లం, జీలకర్ర అన్నీ వేసేయాలి.
ఓకే, అది మసాలా అన్నారు, ఓన్లీ అల్లం వేస్తారు అంతే. ఆయిల్ కొంచెం బాగా వేడవ్వాలి.
అంటే కొంచెం తెలుగు రాదండి అందుకని.
ఆయిల్ అయితే వేడైందండి. స్టీల్ కళాయిలో చేస్తే మాడుతుందని పక్కన పెట్టేసింది. నేనైతే స్టీల్ కళాయిలో వేస్తా. ఈరోజు అయితే ఆంధ్ర స్టైల్లో వడలైతే వేస్తుంది అనమాట మీనాక్షి గారు.
నా వదిన గారు వచ్చింది.
విజయవాడ మీనాక్షి గారు వడలు వేస్తున్నారు.
అమ్మో బాబు, ఇది కూడా ఏదోలేండి, వచ్చి రాని వంటలు చేసుకుంటున్నానండి ఏదో అలా.
ఎందుకు బాగానే చేస్తాను నేను. ఆలు ఫ్రై బాగుంది తిన్నా. ఇలా ఇలా వేసి ఇలా వేసుకోవాలి. సో మొత్తం పిండిని ఈ విధంగా అయితే వేసేసుకోవాలి. ఇది ఇలా రెండు వైపులు అయితే తిప్పేసుకోవాలి ఈ వడని. సో వడలైతే వేసామండి, చూసారు కదా, మినప వడలు అనమాట. చాలా క్రిస్పీగా చాలా అంటే చాలా బాగా వచ్చాయి. పిండి మొత్తం ఈ విధంగా అయితే తీసి పక్కన వేసుకోవాలి. తీసి నేను పక్కన పెట్టుకోవాలి. పచ్చడి దగ్గరికి వెళ్తున్నా, రోడ్డు దగ్గరికి. Okay, bye.
మామిడికాయ పప్పు, చింతపండు పులిహోర, ఇది వెజ్ ఛానల్లో చేస్తున్నాను. మినపగారెలు, రోటి పచ్చడి చేశానండి, పికిల్స్ ఛానల్లో ఉంటుంది. ఇంకా మీకు అన్నీ తెలుసు కదా. జస్ట్ ఆకులు తినాలనిపించింది ఈరోజు, అందుకని చెప్పేసి నేను అరిటాకులో భోజనం చేస్తున్నాము. ముందు నా పిల్లలకి తినిపిస్తాను. గారెలు చాలా బాగా కుదిరాయి.
మా సునీత ఇలా వడపప్పు దొరకలేదని వడపప్పు నానేయకుండా ఏంటి, ఏం పప్పు నానేసావు?
పచ్చని పప్పు.
పచ్చనగ పప్పు నానేసింది. చూడండి అలా ఉంటుంది అనమాట మా ఇంట్లో. అందుకని వడపప్పు అను పానకం చేశాం. కానీ మళ్ళీ మీరు తిడతారేమో, ఎందుకు వచ్చిన గోల, వడపప్పు కనిపించట్లేదని. గుడికి వెళ్దాం అనుకున్నారు బేసిక్గా పక్కన, అందుకని వడపప్పు అక్కడ ఎట్లాగో ఇస్తారు కదా, స్వామివారి దగ్గర తీసుకుందాం అనుకున్నారు. సో అందుకని ఇప్పుడు మీకు ఇక్కడ వడపప్పు పానకం కనిపించలేదు. ఓకేనా అండి? అంటే పండగ కదా, అది ఎందుకు చేయలేదని అడుగుతారు కాబట్టి చెప్తాను. పులిహోర దగ్గరకు వచ్చింది కెమెరా ఉమెన్.
వదిలి తినిపించింది.
వడపప్పు నానేలేదు అసలు, మీ వదిలికి ఎంత తినిపించాలి?
తినిపియాలి. ఈరోజు సీతా కళ్యాణం ఏందనుకుంటున్నా.
మళ్ళీ పూజలు చేస్తుంది, పొద్దుస్తమానం పూజలు చేస్తుంది. మళ్ళీ వడపప్పు బదులు శనగపప్పు నానబెట్టింది. చేయొచ్చో చేయకూడదు నాకు తెలియదండి, కామెంట్ రూపంలో తెలియచేయండి.
చేయొచ్చు.
ఎందుకు అలా చేస్తుందో తెలియట్లేదు నాకు. సో మామిడికాయ పప్పు నిన్న చేసింది, మామిడికాయ పప్పు ఇవాళ పొద్దున్న చేసింది కాదు, నిన్న నైట్ చేసాం. మెంత ఏంటి?
మామిడికాయ గంగబాయలు కూర వచ్చేసా.
ఆ?
మామిడికాయలు గంగా కూర కూర ఏదో అనుకుంటున్నా.
గంగవాయల కూర.
గంగవాయల కూర.
సో అదనమాట అండి. Thank you so much for watching. నేను పులిహోర తింటే టేస్ట్ చేస్తాను.
బాగుందా? బాగుంది.
Thank you.